ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ 8, 9, 10 ఈ 3 రోజుల్లో మేషరాశివారి జీవన ప్రవాహంలో శక్తి, ధైర్యం, అవకాశాలు, చిన్న చిన్న పరీక్షలు, పెద్ద పెద్ద మార్పుల సంకేతాలు బలంగా కనిపిస్తాయి. ఎందుకంటే ఈ రోజుల్లో గ్రహస్థితులు మీ ధైర్యసాహసాలను పరీక్షిస్తూ మీ ముందుండే అవకాశాలను మీరు గట్టిగా పట్టుకుని ముందుకు సాగాలని సూచిస్తాయి. డిసెంబర్ 8న ఉదయం నుండి మీ ఆసక్తులు కొంచెం పెరిగి కొత్త పనులు చేయాలనే ఉత్సాహం వస్తుంది. మీరు గతంలో వదిలేసిన కొన్ని పనులను ఈరోజు పూర్తి చేయాలని నిర్ణయించుకుంటారు. ముఖ్యంగా ఉద్యోగ సంబంధిత విషయాల్లో మీ ప్రతిభ బయటపడినట్లు అనిపిస్తుంది. ఈరోజు ఆర్థిక విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవసరం లేని ఖర్చులు అనుకోకుండా రావచ్చు. కుటుంబ విషయాల్లో చిన్న మాటలతో పెద్ద గొడవలు జరగకుండా మాటలు కొంచెం మృదువుగా మాట్లాడడం మంచిది. ప్రేమ విషయాల్లో మీ మనసులో కొన్ని చెప్పాలనే కోరిక పెరుగుతుంది. కానీ సరైన సమయం చూసి మాట్లాడితే మంచి ఫలితం వస్తుంది. డిసెంబర్ 9న మీలోని నాయకత్వ గుణం బలంగా బయటపడుతుంది. ఉదయం నుంచే పనులు వేగంగా జరుగుతాయి. మీరు చేయాలనుకున్న పనులకు మీ చుట్టుపక్కల వాళ్లు కూడా సహకరిస్తారు. ఈరోజు ప్రయాణయోగం ఉంటుంది. దూర ప్రాంతానికి వెళ్లే అవకాశం ఉంటుంది. పనులు వేగంగా ముందుకు సాగుతాయి. ఆర్థికంగా మంచి స్థిరత్వం అనిపిస్తుంది. మీరు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న ఒక విషయం ఈరోజు పూర్తి కావచ్చు. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు అనుకూలం. మీ భాగస్వామి మీ మీద విశ్వాసం పెంచుకుంటారు. ఆరోగ్యం విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్త అవసరం. తలనొప్పులు, అలసటలు రావచ్చు. కాబట్టి నీళ్లు ఎక్కువగా తాగి విశ్రాంతి తీసుకుంటే మంచిది. డిసెంబర్ 10న మేషరాశి వారికి అదృష్టం మరింత బలపడుతుంది. ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు వస్తాయి. అధికారి స్థాయి వారు మీ పనిని గుర్తించి ప్రశంసించే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో కొత్త లాభాలు కనిపిస్తాయి. మీరు పెట్టుబడి పెట్టాలని అనుకుంటున్న విషయం ఈరోజు మంచి ఫలితం ఇస్తుంది. కుటుంబం విషయంలో ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. పెద్దలు మీకు శుభసూచనలు చెబుతారు. ప్రేమలో ఉండేవారికి ఈరోజు చాలా మంచి రోజు. సంఘర్షణలు తొలగి స్పష్టత వస్తుంది. ఆరోగ్యం విషయంలో శక్తి పెరిగి మీలో నూతన ఉత్తేజం కనిపిస్తుంది. మొత్తం చూస్తే ఈ 3 రోజుల్లో మేషరాశివారు శక్తి, ఉత్సాహం, అవకాశాల మధ్య ముందుకు సాగుతూ మంచి ఫలితాలను పొందే అవకాశం బలంగా ఉంటుంది. చిన్న చిన్న అడ్డంకులు వచ్చినా అవి మీ దారిని ఆపలేవు. ఎందుకంటే గ్రహాధిపతి మీకు శుభానికి దారి చూపుతున్నాడు.
మేషరాశి వారి డిసెంబర్ 8, 9, 10 ఈ 3 రోజుల్లో మీ జీవితంలో అనేక విధాలుగా ఉత్సాహం, సంకల్పం, శక్తి, అవకాశాలు, ఆలోచనలు, పనుల్లో వేగం, ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు, భావోద్వేగాల్లో చైతన్యం, కుటుంబంలో కొన్ని చిన్న విషయాలు పెద్దవైనట్లు అనిపించే సందర్భాలు, ఉద్యోగంలో మీ ప్రతిభను చూపించడానికి వచ్చే అవకాశాలు, అనుకోని వ్యక్తుల నుంచి సహాయం, కొన్ని సందర్భాల్లో వచ్చిన అడ్డంకులు తాత్కాలికమే అవుతాయి అనే భావన, మీ శ్రమకు తగిన ఫలితం రాకపోయినప్పటికీ వచ్చే రోజుల్లో పెద్ద మార్పులకు కారణమయ్యే పరిస్థితులు, ఆరోగ్యంలో కొద్దిపాటి అలసట, మనసులో కొంత ఆలోచనలు ఎక్కువ కావడం, మీ లక్ష్యాల మీద మరింత దృష్టి పెట్టే శక్తి, మీ నిర్ణయాల్లో దృఢత్వం పెరగడం, కొన్ని కొత్త విషయాలు నేర్చుకునే అవకాశం రావడం, మీ ప్రతిభను గుర్తించే వ్యక్తులతో పరిచయం కలగడం, దూరప్రాంతాల వ్యక్తుల నుంచి సమాచారాలు రావడం, ఇంట్లో సఖ్యత కొంత మెరుగుపడడం, కానీ కొన్ని విషయాల్లో సహనం అవసరం ఉండడం, మీ నిర్ణయాలు కొంతవరకు కుటుంబ సభ్యులకు అర్థం కావడం కాకపోవచ్చు, కానీ చివరికి మీ పథకం సరైనదే అని వారికి తెలుస్తుంది. ఆర్థిక పరిస్థితుల్లో చిన్న ఖర్చులు పెరగడం, కానీ అదే సమయంలో అనుకోని రూపంలో వచ్చే కొంత లాభం కూడా ఉండడం. ఉద్యోగంలో మీపై ఉన్న బాధ్యతలు పెరుగుతాయి, కానీ ఈ బాధ్యతలు మీ ప్రతిష్టను పెంచేలా ఉంటాయి. వ్యాపారం చేసేవారికి కొత్త కాంటాక్టులు వచ్చే అవకాశాలు, విదేశీ సంబంధిత పనుల్లో కొంతమేరకు ముందుకెళ్లే అవకాశం కలగడం, ప్రేమ విషయాల్లో మీ మనసుకు నచ్చిన వ్యక్తితో మరింత బలమైన సంబంధం ఏర్పడే సూచనలు ఉండడం, కొత్త ఆలోచనలు మీ జీవితంలో మంచి మార్పులు తీసుకురావడం, మీ ధైర్యం మరింత పెరగడం వల్ల ఈ 3 రోజులు మీరు చేపట్టే పనుల్లో మంచి ప్రగతి కనిపించడం, విద్యార్థులు తమ చదువులో కొత్త ఆలోచనలు, స్ఫూర్తి పొందడం, మీకు ఇష్టమైన పనిచేసే అవకాశాలు రావడం, గతంలో నిలిచిపోయిన పనులు మళ్లీ మొదలయ్యే సూచనలు కనిపించడం, మీ ఆత్మస్థైర్యం పెరగడం, సామాజికంగా మీ ప్రతిష్ట పెరగడం, మీరు చెప్పే మాటలకు విలువ పెరగడం, కొంతకాలంగా ఎదురుచూస్తున్న ఒక విషయం గురించి మంచి సమాచారం రావడం, ప్రతి చిన్న విషయంలోనూ మీరు ధైర్యంగా ముందుకు సాగుతారు. మీపై మీకు నమ్మకం మరింత బలంగా ఏర్పడుతుంది. మీరు ఇతరులకు సాయం చేసే అవకాశం కూడా ఉంటుంది. ఈ 3 రోజులు మీకు ఆధ్యాత్మిక శాంతి కొంతవరకు లభిస్తుంది. మీ మనసులోని ఒత్తిళ్లు తగ్గిపోతాయి. మీ జీవితంలో తదుపరి నెలల్లో జరగబోయే పెద్ద మార్పులకు ఈ రోజులు ఒక ప్రారంభం లాంటివి అవుతాయి. కాబట్టి మీ దారిలో వచ్చే ప్రతి అవకాశాన్ని పట్టుకొని ముందుకు సాగితే ఈ రోజులు మీ జీవితంపై మంచి ప్రభావం చూపే అవకాశం ఉంది.
ఈ 3 రోజుల్లో గ్రహస్థితుల ప్రభావం మరింతగా మీపై శక్తివంతమైన ప్రభావం చూపుతుంది. మరియు ఈ రోజుల్లో మీలో ఆత్మవిశ్వాసం, దృఢ నిశ్చయం, వేగం, ఉత్సాహం సహజంగానే పెరిగే అవకాశం ఉంది. ఈ రోజుల్లో మీరు చెయ్యాలననుకున్న పనులు ఒక్కొక్కటిగా సులభంగా ఆచరణలోకి రావడం ప్రారంభమవుతుంది. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు కొన్నిసార్లు గందరగోళంగా కనిపించినా చివరకు అవి మీకే అనుకూలంగా మారే విధంగా ఒక దిశ కనిపిస్తుంది. మీరు గతంలో ఎన్నోసార్లు ఆలోచించిన కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఈ రోజుల్లో మళ్లీ మీ మనసులోకి వస్తాయి. వాటిని అమలు చేయటానికి సరైన సమయం దగ్గరపడింది అనే భావన మీలో ఏర్పడుతుంది. ఉద్యోగంలో ఉన్నవారు తమ పనిని వేగంగా పూర్తి చేసే సామర్థ్యాన్ని చూపుతారు. మీపై ఉన్నతాధికారులు సంతోషం వ్యక్తం చేయడం వల్ల మీ పనిస్థితి మరింత బలపడుతుంది. సహచరుల నుంచి కూడా ఈ రోజుల్లో ప్రోత్సాహం లభిస్తుంది. మీ మాటలకు ఈ రోజుల్లో బలం ఉంటుంది. మీరు చెప్పినది స్పష్టంగా ఇతరులకు చేరుతుంది. మీ నిర్ణయాలు ఇతరులను కూడా ప్రభావితం చేసే అవకాశముంది. వ్యాపారం చేసేవారికి ఇది కొత్త ఆలోచనలు రాబట్టే సమయం. మీరు అనుకున్న వ్యాపార విస్తరణకు ఒక మంచి అవకాశం కనిపిస్తుంది. కొత్త కస్టమర్లు, కొత్త లాభాలు, కొత్త ఒప్పందాలు వచ్చే అవకాశాలున్నాయి. పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తున్నవారు కొంచెం జాగ్రత్తగా ముందుకు సాగాలి. కానీ మంచి అవకాశాలు కనబడితే వాటిని వదలకుండా ఉపయోగించుకునే జ్ఞానం ఈ రోజుల్లో మీకు సహజంగా వస్తుంది.
ఆర్థిక పరిస్థితుల్లో మీ ఖర్చులు పెరుగుతాయి. కానీ ఆ ఖర్చులు అన్నీ ప్రయోజనకరమైన విషయాలకే సంబంధించినవి కావటం వల్ల వాటి గురించి పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. అదే సమయంలో అనుకోని ఒక లాభం కూడా మీకు చేరే అవకాశం ఉంది కాబట్టి మొత్తంగా డబ్బు విషయంలో మిమ్మల్ని మీరు ధైర్యంగా ఉంచుకోవచ్చు. ఆరోగ్య విషయానికొస్తే కొద్దిగా అలసట, నిద్ర సమస్యలు కనిపించినా అవి తాత్కాలికమే. మీరు చేసిన పనులు మీ మనసుకి సంతృప్తి ఇవ్వడం వల్ల ఆ ఒత్తిడి త్వరగా తగ్గిపోతుంది. కొంతమంది మేషరాశివారికి ఈ రోజుల్లో ఆధ్యాత్మిక శాంతి, ధ్యానం, ప్రార్థనల మీద ఆసక్తి పెరిగే అవకాశముంది. భావోద్వేగాల పరంగా చూస్తే మీలో దాగి ఉన్న కొన్ని భావాలు ఈ రోజుల్లో బయటపడే అవకాశముంది. మీరు మీ కుటుంబంతో మరింత సాన్నిహిత్యం ప్రదర్శిస్తారు. ఇంట్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినా వాటిని నవ్వుతూ పరిష్కరించే ధైర్యం మీలో ఉంటుంది. పెద్దవారి ఆశీర్వాదం మీకు మంచి ఫలితాలు అందిస్తుంది. ప్రేమ విషయాల్లో మీ మనసుకు నచ్చిన వ్యక్తితో మీ సంబంధం మరింత బలంగా మారే సూచనలు ఉన్నాయి. మీ మాటలు, మీ ప్రవర్తన, మీ జాగ్రత్తలు మీ ప్రేమ సంబంధాన్ని మరింత అందంగా తీర్చిదిద్దుతాయి. కొంతకాలంగా మీ మనసులో నిలిచిపోయిన సందేహాలు ఈ రోజుల్లో తొలగిపోతాయి. విద్యార్థులు తమ చదువులో కొత్త స్ఫూర్తి పొందుతారు. ముఖ్యంగా పోటీ పరీక్షలు రాయాలనుకునేవారికి మంచి శుభ సమాచారం అందే అవకాశముంది. విదేశాలకు సంబంధించిన ప్రణాళికలు ఉంటే ఈ రోజుల్లో మంచి సమాచారం లభిస్తుంది. ఈ 3 రోజులు మొత్తంగా మీ శ్రమ, మీ ధైర్యం, మీ ఆత్మవిశ్వాసానికి ఒక పరీక్షలాంటివి అయినప్పటికీ వాటిని విజయవంతంగా అధిగమించే శక్తి మీలో ఉంటుంది. మీ జీవితంలో ముందుకు సాగాలని మీరు కోరుకున్న దారిలో ఈ రోజులు ఒక కీలక మలుపు తీసుకువస్తాయి. కాబట్టి మీలో ఉన్న శక్తిని, అవకాశాలను, మీ నిర్ణయాలను వృధా చేయకుండా ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకుంటే ఈ 3 రోజులు మీ భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తాయి.
ఈ 3 రోజులు మీ జీవితంలో శక్తి, మార్పు, పురోగతి, ఆత్మవిశ్వాసం, కొత్త అవకాశాలు, అనుకోని శుభసూచనలు, వ్యక్తిగత అభివృద్ధి, ఆర్థిక బలం, కుటుంబంలో సమతుల్యత, భావోద్వేగపరమైన శాంతి, పనుల్లో వేగం వంటి అనేక కీలక పరిణామాలకు మార్గదర్శకంగా మారే రోజులవుతాయి. ఈ రోజుల్లో మీలో ఉన్న మేష లక్షణాలు దూకుడు, ధైర్యం, ముందడుగు, నిర్భయం ఇవి అన్నీ మరింత ప్రభావవంతంగా పనిచేస్తాయి. మీలో ఉన్న శక్తి ఈ రోజుల్లో ఇతర రాశుల కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మీకు వచ్చిన పనులు, బాధ్యతలు, అవకాశాలు అన్నీ మీ చేతుల్లోనే సులభంగా పరిష్కారమయ్యే విధంగా అనిపిస్తాయి. మీరు గతంలో ఏదో ఒక కారణంతో వదిలేసిన పనులు లేదా మార్గాలు ఈ రోజుల్లో మళ్లీ మీ ముందుకు వస్తాయి మరియు వాటిని మళ్లీ పట్టుకుని ముందుకు సాగితే మంచి ఫలితాలు పొందుతారు. మీ జీవితంలో ఉన్న కొన్ని ముఖ్యమైన ప్రణాళికలు ఈ రోజుల్లో బలపడతాయి. వాటిని ఎలా ముందుకు తీసుకెళ్లాలి అనే దానిపై స్పష్టమైన నిర్ణయం తీసుకునే తెలివి, దృష్టి, శక్తి మీకు సహజంగానే వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ రోజుల్లో ప్రత్యేకంగా గ్రహాల అనుకూలత ఉంటుంది. మీరు చేసే పనులు మీపై ఉన్న అధికారుల దృష్టిలో కొత్తగా మెరిసిపోతాయి. గతంలో మీ కృషికి గుర్తింపు రాలేదని అనుకున్నా ఈ రోజుల్లో ఆ శ్రమకు సరైన ప్రతిఫలం లభించే సూచనలు ఉన్నాయి. మీ ప్రతిభను చూసి మిమ్మల్ని కొత్త పనులకు ఎంపిక చేసే అవకాశం ఉంది. సహచరులతో చిన్నపాటి తేడాలు వచ్చినా అవి మీ సామర్థ్యాన్ని ప్రభావితం చేయవు. ఎందుకంటే మీరు చెప్పే మాటలు, మీ పనితనం, మీ ఆత్మవిశ్వాసం ఇతరులను స్వయంగా ఆకట్టుకుంటాయి.
వ్యాపారం నిర్వహించేవారికి ఈ రోజుల్లో మరెన్నో అవకాశాలు దక్కే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా కొత్త పెట్టుబడులు, కొత్త ప్రాజెక్టులు, కొత్త భాగస్వాముల గురించి మంచి వార్తలు వచ్చే అవకాశం ఉంది. పాత కస్టమర్లు తిరిగి చేరడం, కొత్త కస్టమర్లు కలవడం, అనుకోని లాభాలు రావడం, all these will strengthen your business. మీరు గతంలో ఆలోచించి దూరంగా పెట్టిన వ్యాపార ఐడియాలు కూడా ఈ రోజుల్లో మళ్లీ మీకు ఉపయోగపడేలా కనిపిస్తాయి. ఆర్థిక పరంగా ఈ రోజుల్లో మీ పరిస్థితి కొంతమేరకు స్థిరపడుతుంది. ఖర్చులు ఉన్నా అవి భయపడాల్సినవిగా ఉండవు. అవసరమైన విషయాలకే ఖర్చు అవుతాయి. అలాగే అనుకోని రూపంలో కొంత ధనం మీ చేతికి రాకపోవచ్చు. కానీ వచ్చిన అవకాశాలను సరిగ్గా ఉపయోగిస్తే డబ్బు ప్రవాహం మెరుగవుతుంది. పెట్టుబడులు పెట్టాలనుకుంటే కొంచెం ఆలోచించి ముందుకు సాగాలి. కానీ మీరు ఒకసారి నిర్ణయం తీసుకుంటే అది మీకు లాభాన్ని ఇచ్చే అవకాశం ఎక్కువ. కుటుంబంలో ఈ రోజుల్లో కొంత శాంతి, ఆనందం, సమతుల్యత కనిపిస్తుంది. మీరు చెప్పే మాటలు కుటుంబ సభ్యులపై మంచి ప్రభావం చూపుతాయి. పెద్దవారి ఆశీర్వాదం మీ మీద ఉంటుంది. ఇంట్లో చిన్నపాటి వివాదాలు వచ్చినా అవి త్వరగా పరిష్కారమవుతాయి. కొంతమంది మేషరాశివారికి ఈ రోజుల్లో ఒక శుభకార్యం గురించిన సమాచారమో, ఒక శుభవార్తకో రావచ్చు. ప్రేమ విషయాల్లో మీ మనసులో ఉన్న భావాలు స్పష్టత పొందుతాయి. మీకు ఇష్టమైన వ్యక్తి కూడా మీ మనసు వైపు ఆకర్షితులవుతారు. కొంత దూరం ఉన్న సంబంధాల్లో కూడా ఈ రోజుల్లో దగ్గరతనం పెరుగుతుంది. అవగాహన, పరస్పర గౌరవం, ప్రేమ, all these strengthen your bond. విద్యార్థులకు ఈ రోజుల్లో అద్భుతమైన సమయం. మీరు చదువులో పూర్తిగా దృష్టి సారించగలుగుతారు. కొత్త విషయాలు నేర్చుకునే ఆసక్తి పెరుగుతుంది. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలు, ముఖ్యమైన విద్యా సంబంధిత నిర్ణయాలు all will turn positive. మీ వ్యక్తిత్వంలో ఈ రోజుల్లో ఒక ప్రత్యేక ఆకర్షణ ఉంటుంది. మీరు చెప్పే మాటలు, మీ ధైర్యం, మీ నిర్ణయాలు all will inspire others. మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు మీరు ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని నిర్మించుకుంటారు. మొత్తం మీద ఈ 3 రోజులు మేషరాశి వారికి శుభప్రదం, శక్తివంతం, పురోగతిని తీసుకురావడం, మీ జీవితంలో వచ్చే పెద్ద పెద్ద మార్పులకు అడుగుజాడలు వేయడం, మీ కష్టానికి శుభఫలితాలు అందించడం, మీ లక్ష్యాలకు దగ్గరగా తీసుకువెళ్లడం వంటి అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి.